హలో అండి అందరికీ గుడ్ మార్నింగ్ ఫ్రెండ్స్. ఇక్కడ వచ్చేటప్పటికి మార్నింగ్ వ్లాగ్ అండి. నిద్ర లేచిన తర్వాత కొన్ని పనులు అయితే అయిపోయాయి. ఇక్కడ మా ఆయన అయితే పొద్దున్నే శారీ అయితే పెట్టేసుకున్నారండి కుట్టడానికి. ఇది దగ్గర దగ్గర ఎనిమిది అలా అవుతుంది. ఇవాళ కొంచెం లేట్గానే లేసామన్నమాట, సెవెన్ థర్టీకి అలా లేసాము. ఇంకా మను లేసి ఫ్రెష్ అయిపోయి రెడీగా ఉన్నాడు. మనుకైతే ఫ్రైడ్ రైస్ అయితే చేసి ఇచ్చేసాను. తినేసేసేసి మను కూడా ఎయిట్ థర్టీకి అంతా స్కూల్కి కూడా వెళ్ళిపోయాడండి. మార్నింగ్ కాఫీ అన్నీ అయిపోయాయి. ఇంకా మిషన్ ఎక్కేసారు మా ఆయన. ఇంకా నేను కూడా ఏంటంటే నిన్న నైట్ కుట్టేసిన బ్లౌజ్ అండి ఇది, కొంచెమే కుట్టాను. మధ్యలో ఒక ఆవిడ వచ్చి బ్లౌజెస్కి టాప్స్ అదే డ్రెస్సెస్కి హ్యాండ్స్ వేసి అయితే అడిగింది అనమాట. రెండు రెండు డ్రెస్సెస్కి అయితే వేశాను. అందువల్ల ఈ బ్లౌజ్ అయితే పక్కన పెట్టాల్సి వచ్చింది. ఇవాళ ఎండ అయితే మాది చిన్నగా లేదండి, చాలా ఎక్కువ ఎండ ఉంది. ఇంకా గిన్నెలు తోమే ఆవిడ ఈ పెద్ద ఆవిడండి, ఇక్కడ కనిపిస్తుంది కదా ఆవిడ. ఈ వయసులో కూడా ఎంత హుషారుగా పనిచేస్తుందో అన్నమాట. ఇలాంటి వాళ్ళని చూసి మనము చాలా మారాలి కదా అని అనిపిస్తుంది అనమాట. పొద్దున్నే లేస్తుందంట, నాలుగున్నరకి నాలుగుకే లేస్తుందంట ఆ పెద్ద ఆవిడ. దగ్గర పది ఇళ్ళల్లో పనిచేస్తుందండి. మనం ఒక్కింట్లో గిన్నెలు తోముకోవడానికి కూడా ఎంతో కష్టమైపోయినట్టు ఫీల్ అవుతూ ఉంటామన్నమాట. ఇలాంటి వాళ్ళని చూసి కొంచెం మనం కూడా పని చేయాలి, హుషారుగా చేసుకోవాలి అని అయితే అనిపిస్తుంది. ఇవాళ నుంచి నేను కూడా కొంచెం పొద్దున్నే లేవడానికి ట్రై చేద్దాం అనుకుంటున్నాను. ఫైవ్కి ఫైవ్ థర్టీ కన్నా లేయడానికి ట్రై చేయాలి అండి. ఇగోండి అవ్వ వచ్చేసింది కదా, గిన్నెలన్నీ కూడా బయట వేసేసి నానబెట్టేసాను. ఇంకా అవ్వ కోసం టీ అయితే పెడదామని చెప్పేసి వచ్చాను వంటింట్లోకి. టీ పెట్టేశానండి, మేము తాగేసాము. ఇంకా అవ్వ వరకు అయితే టీ పెట్టిద్దాము చెప్పాను అనమాట. టీ పెట్టిస్తాను అవ్వ రాగానే రోజు అనేసి టీ పెట్టిస్తున్నానండి. ఇంకా తోమే అవ్వ టీ తాగేసేసి గిన్నెలు అయితే తోమేసి వెళ్ళిపోతుందండి. ఇంకా సద్దన్నానికి నైట్ వండిన అన్నం అయితే మిగిలిపోయింది సద్దన్నానికి. ఇంకా తాగేస్తాం, ఎవరో ఒకరు తాగేసేది, లేకపోతే జావన్నా కాద్దామా, లేకపోతే పిండి ఉంది టిఫిన్ అన్నా చేద్దామా అని చెప్పేసి డౌట్గా మూడు ఆడ పెట్టాను. ఇక్కడ గిన్నెలో అయితే చికెన్ తీసుకొచ్చున్నారు, ఫ్రై చేసేద్దాం ఇవాళ అనేసి చికెన్ తెచ్చి పెట్టేస్తున్నారు, పెట్టేశాను. ఇంకా బట్టలు కూడా ఉన్నాయండి, మిషన్కి అయితే వేయాలి. ఇవాళ నుంచి కొంచెం మారదామని అయితే అనుకుంటున్నాను అనమాట. పొద్దున్నే లే లేవడము, టైం టు టైం తినడము, అలానే బిన్నా పనుకోవడము. అంటే నైట్ లెవెన్ లెవెన్ థర్టీ కూడా అయిపోతుంది అనమాట నిద్రపోయేటప్పటికి. దానివల్ల హెల్త్ కూడా కొంచెం ఇబ్బంది అవుతూ ఉంటుంది కదా. కొంచెం బిన్నా తినడము, బిన్నా పనుకోవడం కూడా అలవాటు చేసుకున్నట్టుగా వద్దాము అనేసి అయితే అనుకుంటున్నాను అనమాట. ఇక్కడ బోట్ నెక్ బ్లౌజ్ అయితే ఒకటి కట్ చేస్తానని చెప్పాను కదా, అది కంప్లీట్ అయిపోయింది. ఇక్కడ కుడుతున్నారనమాట. నేను ఇంకొక వైట్ బ్లౌజ్ ఉంది కదా, ఆ వైట్ బ్లౌజ్ అయితే నేను కుట్టేశాను. ఈ బ్లౌజ్ అయితే మా ఆయన కుట్టేశారు. ఇంకా ఇంకా ఇవాళ నీళ్ళు కూడా ఫుల్గా వచ్చాయండి, పట్టేసుకున్నాము. ఈ లోపలికి అవ్వ గిన్నెలన్నీ కూడా తోమేసేసి వెళ్ళిపోయింది. ఇంకా నేనైతే కొంచెం తలనొప్పిగా ఉండి కాఫీ అయితే పెట్టుకుందాము. ఆ బ్లౌజెస్ కుట్టేశాను కదా, ఇంకా కాఫీ పెట్టుకుందాం అన్నట్టుగా కాఫీ తాగేశాను.